V S three sixty nine T V news ఛానల్కి స్వాగతం. శ్రీశైలం శ్రీశైలంలో ఈ నెల మూడవ తేదీ నుండి దసరా మహోత్సవాలు. ప్రముఖ పుణ్యక్షేత్రమైనటువంటి శ్రీశైల మహాక్షేత్రంలో ఈ నెల మూడవ తేదీ నుంచి దసరా మహోత్సవాలు వైభవంగా నిర్వహిస్తున్నామని శ్రీశైల దేవస్థానం కార్యనిర్వహణాధికారి డి పెద్దిరాజు తెలిపారు. ఈ మేరకు దసరా మహోత్సవ ఆహ్వాన పత్రికను ప్రముఖులకు అందజేశామని, దసరా మహోత్సవాలకు ఏర్పాట్లు సిద్ధం చేశామని వెల్లడించారు. ప్రతిరోజు అమ్మవారికి ప్రత్యేక అలంకరణలు, ప్రత్యేక పూజలు నిర్వహించి సాయంత్రం శ్రీ స్వామి అమ్మవార్లకు వివిధ వాహన సేవలో గ్రామోత్సవం నిర్వహించబడునని శ్రీశైల దేవస్థానం కార్యనిర్వహణాధికారి శ్రీ డి పెద్దిరాజు మీడియా మిత్రులకు తెలియజేశారు.
ఓ నమశివాయ. శ్రీశైల క్షేత్రంలో ఈ దసరా మహోత్సవాలు మూడో తారీఖు నుంచి, అక్టోబర్ మూడో తారీఖు నుంచి పన్నెండో తారీఖు వరకు కూడా వైభవపేతంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేయటం జరిగింది. ఇక్కడ జ్యోతిర్లింగం, శక్తిపీఠం ఒకే ప్రాంగణంలో వెలిసినటువంటి దివ్యక్షేత్రం. దేశం నలుమూలల నుంచి కూడా వేలాది మంది భక్తులు ప్రతిరోజు కూడా వస్తుంటారు. దసరా ఉత్సవాలు అనేది ఇక్కడ ఘనంగా నిర్వహించడం అనేది ప్రతి సంవత్సరం కూడా జరుగుతుంటుంది. దీనిలో భాగంగానే మూడో తారీఖున ఈ అమ్మవారి యాగశాల ప్రవేశంతో ఉత్సవాలు అవి ప్రారంభమవుతాయి. ప్రతిరోజు కూడా ఈ గ్రామోత్సవం నిర్వహించడం, తర్వాత అమ్మవారిని వివిధ రూపాల్లో అలంకరణ చేయడం, ఒక్కో రోజు ఒక అలంకరణ అనేది దివ్యంగా ఉంటుంది. అలాగే ఒక వాహనం, రోజుకొక వాహనంలో ప్రత్యేకంగా గ్రామోత్సవాలు నిర్వహించడం అనేది జరుగుతుంది. ఈ లోక కళ్యాణం కోసం ఇవన్నీ కూడా ఈ యాగాలు కానీ ఇవన్నీ కూడా చేయటం, పారాయణం కానీ అన్నీ కూడా జరుగుతుంటాయి. విద్యుత్ దీపాలతో అలంకరణ చేయటం, ఈ ప్రాంగణాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దడం జరుగుతుంది. ప్రతిరోజు కూడా సాంస్కృతిక కార్యక్రమాలు అవి నిర్వహించడం జరుగుతుంది. జానపద కార్యక్రమాలు కూడా ఈ గ్రామోత్సవంలో నిర్వహించడం అనేది జరుగుతుంది. ఈ సిబ్బందిని అందరూ కూడా సమన్వయం చేసుకుంటూ ముఖ్యంగా ఈ భక్తులందరినీ కూడా ఆహ్వానించడం జరుగుతుంది. ప్రముఖులందరినీ కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పదకొండవ తారీఖున సాయంత్రం పట్టు వస్త్రాలు ఇచ్చే, రాష్ట్ర ప్రభుత్వం తరఫున పట్టు వస్త్రాలు ఇచ్చేటటువంటి కార్యక్రమం కూడా ఉంటుంది. పన్నెండవ తారీఖున రాత్రి తెప్పోత్సవంతో కార్యక్రమాలు అవి ముగుస్తాయి. కాబట్టి భక్తులందరూ కూడా ఈ దసరా మహోత్సవాల్లో హాజరయ్యి స్వామి అమ్మవార్ల దర్శనం చేసుకుని ఇక్కడ ఈ ఉత్సవాలు అవి తిలకించి ఈ స్వామి అమ్మవార్లకి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాము. మీ అందరికీ కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానించడం జరుగుతుందండి.
సార్, పట్టు వస్త్రాలకు ముఖ్యమంత్రి.